బంగారం ఇంత మొత్తంలో మెడలో వేసుకు తిరిగితే దొంగలెత్తుకెళ్లారు, జాగ్రత్త అంటూ భార్యాభర్తల దృష్టి మరల్చి దుండగులు చోరీకి పాల్పడిన సంఘటన పాపన్నపేట మండలం పరిధి కొత్తపల్లి బ్రిడ్జి వద్ద బుధవారం చోటు చేసుకుంది. పాపన్నపేట ఎస్ఐ సారా శ్రీనివాస్ గౌడ్ సమాచారం మేరకు మండల పరిధిలోని నాగసాన్పల్లి గ్రామానికి చెందిన బూసనెల్లి కిషన్, అతడి భార్య మానెమ్మ ఇరువురు కలిసి తమ బంధువుల వద్దకు ఒక విందు కోసం టేక్మాల్ మండల పరిధి ఎల్లుపేటకు గ్రామానికి స్కూటీపై బయలుదేరారు. కొత్తపల్లి బ్రిడ్జి వద్దకు రాగానే ఎదురుగా బైక్పై వచ్చిన ఇరువురు వారిని ఆపి మేము ఆఫీసర్లమని, ఇంత నగలు వేసుకొని తిరగడం భావ్యం కాదని నచ్చచెప్పారు. వాటిని తీసి ముల్లె కట్టి డిక్కీలో వేసుకోమని చెప్పడంతో మానమ్మ మెడలోని ఉన్న 4 తులాల బంగారు గుండ్లను కర్చీఫ్లో కట్టి డిక్కీలో వేశారు. ఇదే అదనుగా భావించిన దుండగులు వారిని మైమరిపించి ఆ నగలను తస్కరించి పారిపోయారు. కొద్దిదూరం వారు వెళ్లిపోయాక బాధితులు డిక్కీలో చూసుకొని లబోదిబోమన్నారు. వెంటనే పాపన్నపేట పోలీస్ స్టేషన్ చేరుకొని ఫిర్యాదు చేశారు. ఈ విషయమై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు.